Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. హైదరాబాద్లోని హుసేన్ సాగర్ లేక్ మధ్యలో నిలబడి ఉన్న బుద్ధ విగ్రహం ఒక అద్భుతమైన నిర్మాణం. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా బుద్ధ విగ్రహం. ఇటువంటి అద్భుతమైన విగ్రహం వెనుక చాలా మందికి తెలియని ఒక హిస్టరీ అండ్ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఉంది. ఆ విగ్రహాన్ని అక్కడ నిలబెట్టడం వెనుక ఒక కళ, ఒక సంకల్పం మాత్రమే కాదు, కన్నీటితో తడిసిన ఒక సంఘటన కూడా ఉంది. ఇది చాలా మందికి తెలియని ఒక విషాద గాథ. దీని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఒక గొప్ప కల కన్నారు. హైదరాబాద్ నగరంకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలని, ప్రజల జీవితానికి బుద్ధుని శాంతి సూత్రాలు చేరాలని, ఆ తత్వాన్ని ప్రతిబింబించేలా నగరానికి మధ్యలో ఉన్న హుసేన్ సాగర్లో ఒక అద్భుత బుద్ధ విగ్రహాన్ని నిలపాలని నిర్ణయించారు. ఇది కేవలం ఓ పొలిటికల్ గిమ్మిక్ అయితే కాదు. ఎన్టీఆర్కు బౌద్ధ ధర్మంపై ప్రత్యేక అభిమానం ఉండేది. ఆయనే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నారు. బుద్ధుని విగ్రహం కోసం బహిరంగంగా టెండర్లు పిలిచారు. అంతేగాక విదేశాల నుంచి శిల్పాన్ని తీసుకురావాలన్న ప్రతిపాదన కూడా పరిశీలించారు. కానీ చివరికి మన దేశంలోనే, మన ప్రజల చేతుల్లోనే దాన్ని రూపొందించాలని నిర్ణయించారు. హైదరాబాద్కు నలభై మైళ్ళ దూరంలో ఉన్న భువనగిరి దగ్గర ఒక పెద్ద తెల్లని గ్రానైట్ రాయిని కనుగొన్నారు. దాదాపు రెండు వందల మంది కార్మికులు ఆర్కిటెక్ట్ ఎస్ఎం గణపతి స్థపతి నేతృత్వంలో రెండేళ్లు కష్టపడి ఈ విగ్రహాన్ని చెక్కారు. యాభై ఎనిమిది అడుగుల ఎత్తు, మూడు వందల యాభై టన్నుల బరువుతో బుద్ధుడి విగ్రహం అద్భుతంగా తయారైంది. ఇది దక్షిణాసియాలోనే అతిపెద్ద మోనోలిథిక్ బుద్ధ విగ్రహంగా నిలిచింది. కానీ అప్పుడే నిజమైన సవాల్ మొదలైంది. ఆ విగ్రహాన్ని చెరువులోకి తరలించాల్సి వచ్చింది. అంత భారీ విగ్రహాన్ని చెరువు మధ్యలోకి తీసుకెళ్లటం అంటే అది చిన్న విషయం కాదు. అప్పట్లో అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం చాలా తక్కువ. అయినా సరే ఎలాగైనా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భావించారు. ఇక దీనికోసం ఒక ప్రత్యేకమైన భారీ బోటును సిద్ధం చేశారు. దాని మీద బుద్ధ విగ్రహాన్ని ఎక్కించారు. అన్ని జాగ్రత్తలతో అంతా సజావుగా సాగుతుందని అనుకున్న ఆ క్షణంలో ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. అకస్మాత్తుగా బోటు ఒక్కసారిగా ఒరిగింది. అందులోని విగ్రహం బరువు ఒక్క పక్కగా తిరిగింది. ఆ బరువును తట్టుకోలేక బోటు తునాతునకలై నీటిలో విరిగిపోయింది. బుద్ధ విగ్రహం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఈ సంఘటన చూస్తూ ఉండగానే పక్కనే ఉన్న పది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. బోటు మీద ఉన్నవారు ఊహించని వేగంతో నీళ్లలోకి పడిపోయారు. క్షణాల్లో హుసేన్ సాగర్ ఘటన సంచలనంగా మారింది. ప్రభుత్వానికి, ప్రజలకు, ఎన్టీఆర్కు ఇదొక విషాద సంఘటన.
ఇది యావత్ రాష్ట్రాన్ని షాక్ గురి చేసింది. ఇక ఆ రోజుల్లో మీడియా అంత వేగంగా నడవకపోయినా ఈ ఘటన వార్తాపత్రికలలో హెడ్లైన్గా మారింది. ఎప్పుడూ ఎక్కడా కూడా ఇటువంటి విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఇలాంటి ఘోరం జరగలేదు. కానీ ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఆ విగ్రహాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చేందుకు కొన్ని నెలల సమయమే పట్టింది. ఆ విగ్రహాన్ని ఎలా పైకి తీసుకురావాలో అధికారులు తీవ్రంగా ఆలోచించారు. నౌకా నిపుణులు, ఇంజనీర్లు, స్థానిక అధికారులు కలిసి భారీ ఎత్తుగడలే ప్రణాళికలు చేశారు. సరిగ్గా రెండేళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ విగ్రహాన్ని నీళ్ల నుంచి విజయవంతంగా బయటకు తీశారు. దీన్ని ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండున రాక్ ఆఫ్ గిబ్రాల్టర్ మీద సక్సెస్ఫుల్గా ఈ విగ్రహాన్ని నిలబెట్టారు. ఎంతో గొప్ప ఏర్పాట్లతో, ఆందోళన నడుమ ఎంతో భక్తితో ఆ వేడుక జరిగింది. ఈ విగ్రహం నిలబడటానికి ఎన్నో కష్టాలు పడి ప్రాణాలు కోల్పోవడం జరిగినా ఇప్పుడు అది హైదరాబాద్కు ఒక గర్వకారణంగా నిలిచింది. లుంబిని పార్కు నుంచి బోట్లో వెళ్ళి చూస్తే ఎంతో అందంగా ఇది కనిపిస్తుంది. కానీ దాని వెనుక ఈ బాధాకరమైన కథ కూడా దాగి ఉంది. అది కేవలం శిల్పం మాత్రమే కాదు, అది మన తత్వాన్ని ప్రతిబింబించే ఒక స్మారక చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.